హాయ్ అండి, once again welcome back to our channel. Actually ఈ వీడియో చేయడానికైతే అంటే నార్మల్గా స్టడీకి సంబంధించింది అండ్ ఇంకేదో ఇన్ఫర్మేషన్ అయితే కాదు. నార్మల్గా నా లైఫ్లో జరిగిన ఒక చిన్న విషయం అయితే నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అంటే మేము పెళ్ళైన కొత్తలో అంటే ట్వంటీ సిక్స్టీన్లో, అంటే దగ్గర దగ్గర నైన్ ఇయర్స్ బ్యాక్, అప్పుడు మేము పెళ్ళైన కొత్తలో హఫీజ్పేట్లో ఇల్లు తీసుకున్నాం అనమాట రెంట్కి. హఫీజ్పేట్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసుకున్నాము. అప్పుడు రెంట్ ఎంత ఉండేదంటే థర్డ్ ఫ్లోర్లో అనమాట. యాక్చువల్లీ ఆ బిల్డింగ్కి ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనేది చెప్తాను, ఫస్ట్ ఇరిటేషన్ అవ్వద్దు, వీడియో ఇంటెన్షన్ ఏందనేది లాస్ట్లో చెప్తాను. అయితే థర్డ్ ఫ్లోర్లో ఉన్నప్పుడు మాకు అక్కడే దొరికింది. అండ్ అక్కడ మాకు సిక్స్ థౌజండ్ అనమాట రెంట్. అంటే ఫ్లోర్ పెరుగుతున్న కొద్దీ ఏమంటారు ఒక రెండు మూడు వందలు అయితే తగ్గుతుంది. సో కింద తీసుకున్న వాళ్ళకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇంకా పైనకి వెళ్తుంటే ఒక కొంచెం తగ్గింది సిక్స్ థౌజండ్ అనమాట. ఇంకా మెయింటెనెన్స్ అంతా కలిపి మాకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అప్పట్లో మాకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మేము చాలా అమ్మో అంత ఎక్కువనా, మూడు వేలు నాలుగు వేలకు కూడా వస్తున్నాయి కదా అని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే ఏంటంటే నేను వర్క్ చేసే కంపెనీ, మా హస్బెండ్ వర్క్ చేసే కంపెనీకి రెండింటికి హఫీజ్పేట అనేటువంటి చాలా దగ్గర. సో అంటే మా ఇద్దరి వర్క్ ప్లేస్కి దగ్గర ఉండాలని చెప్పేసి అది తీసుకున్నాము. మీ అందరికీ తెలుసు నేను వచ్చూసా అంటే వేవ్రాక్ దగ్గర నేను జాబ్ చేశాను. అండ్ మా హస్బెండ్ వచ్చేసి హైటెక్ సిటీలో, అప్పటి నుంచి ఇప్పటివరకు సేమ్ అదే ప్లేస్ హైటెక్ సిటీ మైండ్ స్పేస్లో వర్క్ చేస్తారు ఆయన. సో నేను వచ్చూసా కదా, సో అక్కడి నుంచి మాకు డైరెక్ట్ లెవెన్ డబ్ల్యూ అని ఉంటుంది నాకైతే, మా హస్బెండ్కి త్రిబుల్ టూ, ఆ బస్ ఎక్కితే డైరెక్ట్గా. అప్పుడు మాకు చాలా తక్కువ అనమాట బడ్జెట్, చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. అది కూడా మా ఇల్లు ఎట్లా ఉంటుందంటే సిక్స్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అంటే మీరు అంత హెవీగా ఊహించుకోవడానికి ఏమి ఉండదు. అంటే ఆ టైంలో సిక్స్ థౌసండ్ అంటే ఎక్కువ మంచి వస్తుంది అని అనుకోకండి, అందరికీ తెలిసే ఉంటుంది నార్మల్గా హైదరాబాద్లో ఉండే వాళ్ళకి. అంటే ఎట్లా ఉంటుందంటే వన్ బీకే అని వినుంటారా, బీహెచ్కే అనే వర్డ్స్ వింటాం కానీ బీకే అని చాలా తక్కువ వింటాము. అంటే ఒక బెడ్రూము ఒక కిచెన్, ఇంకా బెడ్రూమ్ అంటే వాష్రూమ్ అటాచ్డ్ ఉంటుంది అనుకోండి. సో అంటే కిచెన్ కూడా ఇప్పుడు మా కిచెన్ ఉంది కదా సేమ్ ఇక్కడ వరకు ఉంటుంది అంతే ఇంతే. కిచెన్ కూడా ఒక మనిషి కంటే ఎక్కువ, అంటే ఒక మనిషి తిరగడం కంటే అంత ఎక్కువ ప్లేస్ ఉండదు. ఒక ఇద్దరు మనుషులు ఇట్లా ఇట్లయితే అడ్డంగా ఇద్దరు మనుషులు ఉంటారు. సో చాలా చిన్న ఇల్లు. బెడ్రూమ్ కూడా ఇప్పుడు మా బెడ్రూమ్ ఎంత ఉందో అంతే బెడ్రూమ్, కాకపోతే ఆ బెడ్రూమ్లో ఇంకా అటాచ్డ్ వాష్రూమ్ సేమ్ ఇంతే అనమాట. ఇంకా పెళ్ళైన కొత్తలో ఇంకా అదే మాకు ఎక్కువ అని అనిపించింది అనమాట. ఎప్పుడైనా సరే కొంచెం దూరంగా ఆలోచించాలని చెప్పేసి అంటారు కదా. మేము ఏంటంటే ఫస్ట్ ఇనిషియల్ పీరియడ్లో ఎందుకు ఎక్కువ పెట్టడం, టూ బీహెచ్కే అంత తీసుకొని ఎందుకు అని చెప్పేసి మా బడ్జెట్లో మేము సిక్స్ థౌసండ్ ఆ వన్ బీకేనే చాలా ఎక్కువ అనిపించింది. వన్ బీహెచ్కే అయితే ఆ ఏరియాలో ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ ఉన్నాయన్నమాట. మేము చాలా బడ్జెట్గా అంటే ఆలోచిస్తామన్నమాట, అంటే మాకున్న దాంట్లో మేము ఎంతలో ఉండాలో అంతలో ఉంటాం. సో ఇంకా తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత త్రీ ఫ్లోర్స్ ఎక్కడం కష్టం అని చెప్పేసి కింద అంటే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము, అది టూ బీహెచ్కే. ఆ టూ బీహెచ్కే అప్పుడు నైన్ థౌసండ్. సో ఇంకా మెయింటెనెన్స్తో అంతా కలిపి నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా పడేది. సో ఇంకా అంటే మెట్లు ఎక్కకూడదు అని చెప్పేసి డాక్టర్ బెడ్ రెస్ట్ చెప్పేసరికి ఫస్ట్ ఫ్లోర్కి తీసుకొని అంత మనీ పెట్టేసి ఉన్నామన్నమాట. ఇక అమ్మ వాళ్ళు రావడము, ఇంకా అత్తయ్య వాళ్ళు రావడం, అట్లా మొత్తము మాకు టూ బీహెచ్కే అక్కడ సెట్ అయిపోయింది. మళ్ళీ తర్వాత ఇంకా అక్కడ అంటే ఎట్లా అంటే ఇంకా తప్పదు అన్నట్టుగా ఇంకా అక్కడే జాయిన్ అయిపోయినాము. ఇంకో బెడ్రూమ్ ఉన్నట్టే కానీ అది పనికిరాదు. సో అంత స్టోర్ రూమ్ లాగా ఉంటుంది అనమాట, అంటే ఓనర్ వాళ్ళ స్టోర్ రూమ్. ఇదంతా ఎందుకు చెప్తున్నా అర్థమవుతుంది, కొంచెం వెయిట్ చేయండి. సో ఇట్లా అనమాట మాది ఫస్ట్ నుంచి వెళ్ళి అందరు ఏం లగ్జరీ లైఫ్ అయితే అనుభవించారు కదా.
సో ఫస్ట్ వన్ బీకే నుంచి వన్ టూ బిహెచ్కేలోకి వచ్చాము, అంటే వన్ బిహెచ్కే. ఆ వన్ బిహెచ్కే నుంచి కూడా ఇంకా వాటర్ ప్రాబ్లం అయ్యి ఇంకా నేను డెలివరీ అయిన తర్వాత మా పెద్ద పాపని తీసుకుని ఇంకా చాలా అంటే ఏమంటారు ఓనర్స్ మన ఎదురుగా ఉంటే ఖచ్చితంగా గొడవలు అవుతాయి అంటారు కదా. సో ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఎక్కువ డబ్బులు తీసుకునేది, రెంట్ తొమ్మిది వేలు అయినప్పటికీ మాతోటి వాటర్ బిల్ ఎక్కువ కట్టించుకునేది, పదమూడు వేలు అట్లా వచ్చేది. సో మన బడ్జెట్కి ఇంకా అప్పటికి ఇంకా నేను జాబ్ రిజైన్ చేసినట్టే ఇంకా ఆల్మోస్ట్. ఇంకా పాపని తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా నేను అంటే ఎవరి దగ్గర వదిలిపెట్టలేదు కదా పాపని. టూ థౌజండ్ ఎయిటీన్లోనే ఇంకా అయిపోయింది. నేను మెటర్నిటీ లీవ్ తీసుకున్నాను, ఒక ఫోర్ మంత్స్ ఎక్స్ట్రా తీసుకున్నా కూడా ఫోర్ మంత్స్ నాకు డబ్బులు ఇయ్యరు కదా, శాలరీ ఇవ్వరు కదా. సో ఇంకా టూ థౌజండ్ ఎయిటీన్లో రిజైన్ చేసినట్టు అఫీషియల్గా నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో జాయిన్ అయ్యాను. టూ థౌజండ్ ఎయిటీన్లో నేను రిజిగ్నేషన్ పెట్టేశాను ఇంకా పాప పుట్టిన తర్వాత. తర్వాత అత్తాపూర్ అని మెహదీపట్నం దగ్గర ఒకటి ఉంటుంది, అది కూడా వన్ బిహెచ్కే, అది కూడా అంతే చాలా చిన్న ఇల్లు, అది కూడా ఆరు వేలే అట్లా ఉన్నామన్నమాట మేము. అప్పుడు మాకు మా హస్బెండ్తో వర్క్ చేసే వాళ్ళందరూ మంచి మంచి విల్లాస్, మంచి మంచి ఫ్లాట్స్ అట్లాంటివి తీసుకుని ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు మేము అనుకునే వాళ్ళము, ఆహా వాళ్ళు అట్లున్నారా ఇట్లున్నారా అని అనుకునేది. కానీ మేము ఎప్పుడు అంత ఆలోచించే వాళ్ళం కాదు, ఓకే మనకంటే ఒక ఫ్లాట్ ఉండాలి అని చెప్పేసి అంత ఎక్కువ ఆలోచన చేయలేదన్నమాట. అంటే ఫస్టే అంత రాదు కదా మనకు థాట్స్, సేవింగ్స్ అట్లాంటివి. కానీ మేము ఉన్నంతలా ఖర్చు చేయకుండా ఉండేవాళ్ళం అంతే. ఇంకా అప్పుడు మా హస్బెండ్ నేను సెకండ్ టైము అంటే సెకండ్ టైం కన్సీవ్ అయినప్పుడు ఇంకా నేను చాలా బాధపడుతున్నాను, సెకండ్ టైం నాకు అబ్బాయి రావాలి అని చెప్పేసి. సో ఆ టైంలో మా హస్బెండ్ నాకు ఏం చెప్పారంటే, నార్మల్గా ఎవరైనా ఏమంటారు అబ్బాయి వస్తే ఇట్లా పార్టీ అట్లా చేస్తూ ఉంటారు కదా, కానీ మా హస్బెండ్ నాకు ఒక ఒకటి చెప్పారనమాట. అంటే ఇంకా సెకండ్ ఎవరైనా ఇద్దరిని అంతకంటే ఎక్కువ ట్రై చేయరు కదా. సో ఇంకా నేనేంటిదంటే అమ్మో నెక్స్ట్ మా మా అమ్మ పోలిక నాకు వస్తుందేమో, మా అమ్మకు ముగ్గురు ఆడపిల్లలు కదా, ముగ్గురు ఆడపిల్లల తర్వాత తమ్ముడు కదా, సో నాకు కూడా అట్లనే వస్తుందేమో అని చెప్పేసి నేనేం చేశాను, బాధపడతా ఉన్నప్పుడు మా హస్బెండ్ నెక్స్ట్ టైం కనుక నీకు ఆడపిల్ల పుడితే నీకు ఇల్లు గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి అన్నారు. సో అసలు నిజంగా నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, పైన దేవుడు నిజంగా మన మంచితనానికి తగ్గట్టే రాసి పెడతాడు అన్నీ అని చెప్పేసి, మనం ఎంత మంచి చేస్తే మనకు అంతే మంచి జరుగుతుంది అంటారు కదా. సో నిజంగా నాకు సెకండ్ టైం బేబీ వస్తే మా హస్బెండ్ ఇల్లు కొంటా అన్నారు, అది వాస్తవమైంది. ఇప్పుడు నేను ఇంట్లో ఉండడానికి కారణం నా చిన్న పాప. సో ఇప్పుడు ఈ ఇంట్లో ఉంటున్నా. ఇప్పుడు ఇల్లు చూస్తున్నారు కదా, మీ అందరికీ తెలుసు మా ఇల్లు ఎట్లుంటుందో. టూ బిహెచ్కే మేము సొంతంగా ఫ్లాట్ కొనుక్కున్నాం. ఇది టూ థౌజండ్ ట్వంటీలో మా చిన్న పాప పుట్టిన వెంటనే మా హస్బెండ్ ఈ ఫ్లాట్ తీశారనమాట. ఫార్టీ ల్యాక్స్ అట్లయింది. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, ఇల్లు చిన్నగా ఉన్నప్పుడు అందరం కలిసి ఉంటాము, ఇల్లు పెద్ద పెరుగుతున్న కొద్దీ దూరం అనేటువంటిది ఎక్కువ అవుతుందేమో అని అనిపిస్తుంది అనమాట నాకు. మేము ఫస్ట్ ఫస్ట్ చిన్న ఇంట్లో ఉన్నప్పుడు మా ఇంటికి ఎవరైనా వచ్చినా, మా సైడ్ వాళ్ళందరూ ఎవరైనా వచ్చినా కూడా, రిలేటివ్స్ ఎవరు వచ్చినా కూడా అందరం బెడ్రూమ్లోనే కూర్చునే వాళ్ళు, ఎందుకంటే అదే ప్లేస్ అక్కడే పడుకునే వాళ్ళు అడ్జస్ట్ అయ్యి. ఇప్పుడు మా ఇంట్లో చూసారు కదా, మా అమ్మ వాళ్ళ ఇల్లు, మా ఇబ్బందులో మా ఇల్లు చూసారు కదా, మూడు రూమ్లు ఉంటాయి, వంట రూమ్ వంట రూమే. ఇక మా ఇంట్లో మేము ఎంతమంది ఉంటాం తెలుసు కదా, మా అక్క వాళ్ళు నలుగురు, మా అమ్మ నాన్న తమ్ముడు, మేము నలుగురం, అక్క అదే చెల్లి తమ్ముడు, మా సారీ చెల్లి చెల్లి వాళ్ళ పాప, మా మరిది గారు. సో ఇంతమందిని ఎప్పుడు కలిసినా కూడా ఆ చిన్న ఇంట్లోనే పడుకుంటాం, ఆ రెండు రూమ్లలోనే అడ్జస్ట్ అయ్యి పడుకుంటాం అనమాట. సో మాకు ఆ ఎన్విరాన్మెంట్ అనేటువంటిది అది బాగా నచ్చుతుంది. దగ్గర దగ్గర అంటే ఇల్లు చిన్నగా ఉంటే బాంధవ్యాలు ఎక్కువ అవుతాయి అని అంటారు కదా నార్మల్గా, మేబీ అందరు నమ్మినా నమ్మకపోయినా కొంతమంది కనెక్ట్ అవుతారు. సో ఇదంతా చెప్పడానికి రీజన్ ఏంటంటే, అంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఏంటంటే అందరు అపార్ట్మెంట్లోనే ఉంటారు మ్యాక్సిమం. ఇండివిజువల్ హౌస్ కొనాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. మొన్న సాటర్డే నేను పిక్స్ యాడ్ చేస్తాను. మొన్న సాటర్డే రోజు యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు తమ్నేల్ ఒక ఫోటో పెట్టాను కదా, అది అక్కడ దిగిన ఫోటోనే. మా హస్బెండ్ వాళ్ళ కొలిగ్ ఆయన ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది, flat ఉంది, కొత్త ఇంకొక flat తీశారనమాట మణికొండలో. సో అది గృహప్రవేశానికి రమ్మని పిలిస్తేను సాటర్డే రోజు, మొన్న సాటర్డే రోజు వెళ్ళాం, ఇల్లు చూసామన్నమాట. వెళ్ళడానికి అమ్మో చాలా అంటే ఈ ఎండాకాలం పేరుకే అంటే ఫిబ్రవరి వరకు నార్మల్ చలికాలం అంటారు కానీ అసలు ఎండాకాలం స్టార్ట్ కాకముందు ఈ తీరు ఎండలు ఉన్నాయి నిజంగా. ఏప్రిల్ మే ఆ టైంలో ఇంకెంత ఘోరంగా ఉంటాయో అనిపిస్తుంది. ఇంకా వెళ్ళాము, వెళ్తు అసలు నిజంగా అసలు ఆ ఏరియాలో మణికొండలో ఆ ఫ్లాట్స్ అవన్నీ చూసిన తర్వాత మనమే ఉండలేమని అనిపించింది. ఇంకా పేరెంట్స్ ఎక్కడ ఉంటారు, ఒకవేళ రావాల్సి వస్తే పేరెంట్స్ మరీ అంటే హైదరాబాద్కి అయితే మా వాళ్ళు వస్తారు ఖచ్చితంగా, ఇన్ కేస్ మేము కూడా అట్లాంటి flat తీస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ఊహించుకున్నాను అనమాట. అక్కడ one B one B sorry two B H K cost వచ్చేసి one point nine one crores అనమాట. ఇంకా త్రీ బిహెచ్కే వచ్చేసి టూ పాయింట్ సిక్స్ నుంచి త్రీ మధ్యలో ఉందన్నమాట క్రోర్స్. వాళ్ళు తీసుకుంది కూడా త్రీ బిహెచ్కే, అది ఇంకా గృహప్రవేశం అంటే ఏం వుడ్ వర్క్ అట్లా ఏం అవ్వలేదన్నమాట. మాది మేము ఇనిషియల్గా వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కోవిడ్ టైంలో మేము అందుకే గృహ అదేంటి వుడ్ వర్క్ ఏం చేయించుకోలేదు. సో ఆ టైంలోనే మాకు three to four lakhs wood work అవుతుంది, స్క్వేర్ ఫీట్ని బట్టి అవుతుంది అని చెప్పేసి అన్నారు. వాళ్ళ వుడ్ వర్క్ అంటే కొంచెం చాలా పెద్ద స్పేస్ అనమాట. నేను అక్కడ వీడియోలు తీస్తే బాగోదులే హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ కదా అని చెప్పేసి తీయలేదు. బయట బయట వీడియోలు తీశాను, స్విమ్మింగ్ పూల్ కానివ్వండి అక్కడ చుట్టూ చూసిన తర్వాత ఫస్ట్ చూసినంతసేపు బాగుంది బాగుంది అనిపించింది. తర్వాత దాని గురించి కాన్సిక్వెన్సెస్ ఆలోచిస్తున్న కొద్దీ ఉన్న దాంట్లో ఉండడమే చాలా హ్యాపీ. ఇప్పుడు ఏదో ఇంట్లో ఇల్లు కొనుక్కున్నాము, ఇంక ఇక్కడే ఉందాము, ఇన్ కేస్ ఒకవేళ వెంటిలేషన్ పరంగా ఎక్కడికైనా వెళ్దామన్నా కూడా చిన్న మనకు మన బడ్జెట్లో ఇట్లాంటి ఇల్లు చిన్న ఉంటే చాలు, మరీ అన్ని కోట్లు కోట్లు పెట్టాల్సిన అవసరం లేదు అని అయితే అనిపించిందండి నాకు. అంటే ఇది ఒక్కొక్కరిది ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే కొంచెం లగ్జరీగా ఉండాలని అనుకుంటారు, అండ్ డబ్బులు కూడా ఉండాలనుకోండి. మన దగ్గర అంత లేనప్పుడు మనం ఎంతలా ఉండాలో అంతలోనే ఉండాలనేది నా ఫిలాసఫీ అనమాట. చాలామంది ఇట్లాంటివి కూడా వీడియోలు ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి అంటారు. అప్పుడు చదివేనా అండి, లైఫ్కి సంబంధించినవి కూడా అప్పుడప్పుడైనా మాట్లాడుకోవాలి కదా. నాకైతే జస్ట్ అట్లా షేర్ చేయాలనిపించింది అనమాట. అవన్నీ చూస్తున్నంతసేపు ఓకే అంటే ఏదైనా ఆలోచించినప్పుడు కాన్సిక్వెన్సెస్ గురించి ఆలోచిస్తాను అనమాట నేను. సరే ఇప్పుడేదో ఇంకా నాకు చూడగానే మంచిగా అనిపించింది చూడడానికి. నాకేంటిదంటే ఇంటి ముందు కూర్చునేటట్టు ఉండాలన్నమాట. ఇంటి ముందు కూర్చునేటట్టు బాల్కనీలో కూర్చొని కాఫీ తాగుతూ బయట ప్రపంచం చూడాలి అని చెప్పేసి అట్లా అనిపిస్తుంది జస్ట్ బయట. కానీ మాకు అక్కడ ఏది మొత్తం ఫుల్గా క్లోజ్డ్ అనమాట. మాది బాల్కనీ అంటే ఇంకా వాష్ ఏరియా అయిపోయింది అక్కడ, మాకు ఇంకో బాల్కనీయే లేదు రెండు బెడ్రూమ్స్ దగ్గర. సో ఇవన్నీ చూసిన తర్వాత పిల్లలకు వెంటిలేషన్ లేదు, ముఖ్యంగా నాకు చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. డాక్టర్ దగ్గరికి ఎప్పుడైనా విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది డెఫిషియన్సీ ఉందని ఎప్పుడు అంటాడు. ఎంత సప్లిమెంట్స్ తీసుకున్నా కూడా డైరెక్ట్ సన్ దగ్గర నుంచి వచ్చే విటమిన్ డి దేన్ని రీప్లేస్ చేయదు. సో మా హస్బెండ్ ట్రై చేసినా కూడా అసలు ఆయనకు అంత బర్డెన్ కూడా నేను ఇవ్వదలుచుకోలేదు. నువ్వు చెప్పు, నువ్వు నువ్వు నీకు కావాలంటే నేను కొంటాను టూ బిహెచ్కే అని అన్నారు. కానీ అమ్మో వద్దు, మన ఇదే చాలు, మన ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇంకా చదువు ఉన్నది మెయిన్, పెళ్ళిళ్ళు చదువులు ఇవన్నీ, ఇంకా ముఖ్యంగా హెల్త్ ఇవన్నీ చూసుకోవాలి మనము, వద్దు అని చెప్పేసి అన్నాను అనమాట.
అంటే ఇప్పుడు చూడండి, సరే మన బడ్జెట్ అట్లాంటి ఏరియాలోనే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఫెసిలిటీస్ మనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ దగ్గర పట్ల ఎక్కడన్నా తీసుకుందాం అంటే సరే ప్రగతి నగర్ కానీ వెనకాల బాచుపల్లి తీసుకుందామన్నా కూడా ఎక్కువ అవుతుంది డిస్టెన్స్. సరే డిస్టెన్స్ ఎక్కువైతే ఏంటిది, నెక్స్ట్ కార్ కొనాలి. కారు కొనాలంటే అంత ఆషామాషి కాదు. సరే మళ్ళీ కొత్త ఇల్లు తీసుకోవాలంటే ఈ ఇల్లు అమ్మాలి, ఈ ఇల్లు అమ్ముడు పోవాలి, లేదు ఈఎంఐ పెట్టుకుంటే రాదు. అన్ని మనం ఎన్ని సంవత్సరాలు కడతాం, ఇరవై సంవత్సరాలు కట్టుకుంటేనే కూర్చోలేము కదా. ఇటు ఈ లోను అటు ఆ లోను ఎన్నని కడతారు ఒక మనిషి అని చెప్పేసి ఇంకా వద్దు, ఉన్న దాంట్లో ఇక్కడ ప్రశాంతంగా ఉందామని చెప్పేసి అనిపించింది అనమాట. అంటే మనము ఒకరితోటి కంపేర్ చేసుకోనంత వరకు మనం హ్యాపీ అనండి. కొంతమంది ఏంటిదంటే వాళ్ళకి అది ఉంది, మనం కూడా ఖచ్చితంగా కొనుక్కోవాలి, మనకు కూడా ఒక కారు ఉండాలి అని చెప్పేసి అనుకోవడంలో తప్పులేదు. కానీ అది ఎవరు చేస్తారు, ఇంకా మన హస్బెండ్స్. వాళ్ళైనా వాళ్ళ మీద ఎంత బర్డెన్, ఇటు అన్ని లోన్స్ కట్టుకోవాలి, ఇటు కార్ లోన్, అంటే బతికినంత కాలం మనము ఏమంటారు కట్టుకుంటూనే ఉండాలి, లోన్ కట్టుకుంటూనే ఉండాలి. అండ్ ఇంకా చాలామంది ఏమంటారంటే మేమేంటిదంటే మన మన దగ్గర ఉన్నటువంటి లోన్ అనేటువంటిది అంతా కంప్లీట్ అయిన తర్వాత మిగతా దేని గురించి అయినా ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఇట్లా మేము అనుకుంటాం. కానీ ఇది చాలామంది ఒప్పుకోరు. కానీ నన్ను అడిగితే ఏంటంటే అసలు ఏమి ఏమంటారు అప్పు అనేటువంటిది లేకుండా బతకాలి, అదే నాకు అనమాట. ఒకళ్ళ దగ్గర చేయి చాచొద్దు, అప్పు లేకుండా బతకాలి, అంతే, ఇట్లనే ఉండాలని అనిపిస్తుంది. ఇప్పుడు వేరే ఏమైనా ఇన్వెస్ట్ చేస్తే సడన్గా ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే అంత ఈజీగా ఉండవండి. మధ్యలో ఒకవేళ తీసేసినా కూడా సెర్చ్ చేసుకోవడానికి సిక్స్ మంత్స్ పడుతుంది. ఆ సిక్స్ మంత్స్ ఇప్పుడు మనం అన్ని డబ్బులన్నీ ఒక దగ్గర పెట్టినప్పుడు ఆ సిక్స్ మంత్స్ ఒకవేళ జాబ్ పోతే ఈఎంఐలు ఎట్లా కడతాం? సో ఇది యాక్చువల్లీ ఇది నాకు మా హస్బెండ్ది ఇద్దరికి కోయిన్సైడ్ అయిందనమాట, సేమ్ పాయింట్, మేము ఇవే ఆలోచిస్తాము. సో అనవసరంగా ఎక్కడెక్కడో ఇన్వెస్ట్మెంట్లు చేసి డబ్బులన్నీ లోన్లు తీసుకొని ఇన్వెస్ట్మెంట్లు చేసి మళ్ళీ ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఫేస్ చే ఫేస్ చేసిన చేయాలన్నా కూడా వెనకాల మంచి సపోర్ట్ ఉండాలి. సరే మనకు వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు అనేటట్టు లేదు. కొంతమంది ఏంటంటే తండ్రులు సంపాదించిన ఆస్తి అనేటువంటిది ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే కొడుకులకు వాళ్ళు చేయలేకపోయినా కూడా ఓకే ఒక సపోర్ట్ అనేటువంటిది ఉంటుంది, బ్యాక్ బోన్ లాగా. కానీ ఆ సపోర్ట్ లేని వాళ్ళకే తెలుస్తుంది అనమాట, ఇన్ కేస్ మనకు జాబ్ లేకపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి. సో ఉన్నంతలా హ్యాపీగా ఉందాము. సో మిగతా సరే ఎట్లనన్నా సరే ఇప్పుడు మాకు విటమిన్ డి డెఫిషియన్సీ నిజంగానే ఉంది, సరే డాబా మీదకి వెళ్తాం ఒక వన్ అవర్ అట్లా సాయంత్రం పూట కానీ, లేదంటే శనివారం ఆదివారం అట్లా బయటికి వెళ్దాము అట్లా అని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. అంటే ఇవన్నీ వీడియోస్ నేను క్లిప్స్ అయితే మధ్యలో యాడ్ చేస్తానో లేదో, ఇన్ కేస్ యాడ్ చేయకపోతే ఎండింగ్లో వీడియో ఎండింగ్లో అయితే యాడ్ చేస్తాను. స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ ఎమ్యూనిటీస్ చూసినప్పుడు నిజంగానే టెంప్ట్ అయిపోతాం ఒక్కసారి. కానీ ఒకసారి దాని తర్వాత ఇప్పుడు వుడ్ వర్క్ చేయించుకోవాలంటే అన్ని ఇప్పుడు సరే ఒక కోటి పెట్టి నువ్వు కొంటావు కరెక్టే, వుడ్ వర్క్ చేయించుకోవాలి, మళ్ళీ అంత దూరం వెళ్ళాలి, ఆఫీస్లో అప్ అండ్ డౌన్ చేయాలంటే ఖచ్చితంగా కారు ఉండాలి. కారు మినిమం పిచ్చి పిచ్చి కార్లు కొంటే నడవదు, మంచిగా అన్ని ఫీచర్స్ ఉన్న కారే కొనాలి. అది మళ్ళీ నెక్స్ట్ అంత దూరం వెళ్ళిన తర్వాత పిల్లల స్కూల్స్, ఇక్కడంటే మా ఇద్దరు పిల్లలకి సరే ఒకటిన్నర లక్ష అట్లా అయిపోతుంది, సరే వన్ పాయింట్ ఎయిట్ దగ్గర దగ్గర రెండు లక్షలు. కానీ ఆ ఏరియాలో ఒక్కొక్క school fee one point eight lakhs. అంటే అక్కడికి వెళ్ళడం వల్ల మాకు ఇక్కడ పెట్టిన దానికి ఐదారు రెట్లు ఎక్కువ పెడుతున్నాము. పెట్టిన తర్వాత ఇంక ఎక్స్టర్నల్గా ఇవన్నీ ఫ్యాక్టర్స్ అనేటువంటి జాయిన్ అయినాయిరా బాబు, వామ్మో ఇవన్నీ వద్దు, మనం ఉన్నంతలో మనమే ఉందాము, కోరికలు అనేటువంటి ఎక్కువ అవుతున్న కొద్దీ ఏమంటారు ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. సో అందుకని ఇవన్నీ ఏమొద్దు, ఉన్నంతలోనే ఉందాము అని చెప్పేసి నార్మల్గా మాకు అట్లా అక్కడికి వెళ్ళాలని లేదు, ఇన్ కేస్ తీసుకుంటే ఏంటి కాన్సిక్వెన్సెస్ అని అనుకుంటే ఇవన్నీ వచ్చినాయి అనమాట. So I just want to share ఏంటిదంటే ఎక్కువ ఏమంటారు ఇల్లు ఇంత ఉంటే ఇదే చాలు, మరీ పెద్దగా అవుతున్న కొద్దీ మనుషుల మధ్యలో దూరాలు కూడా పెరుగుతాయేమో. ఇప్పుడు ఒక్కొక్కరికి ఇప్పుడు ఇప్పుడు అంటే టూ బిహెచ్కేలు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్లో, ఇది పెద్ద పాపకి చిన్న పాపకి అని ఇప్పుడు ఇట్లా ఉంటున్నాం. కానీ ఇంతకుముందు ఇప్పుడు మా ఇల్లు చూడండి, మా ఇంట్లో మూడు రూములు, వంట రూమ్ తీసేస్తే రెండే రూమ్లు. ఆ రెండు రూమ్లలో ఇంకా అల్లుళ్ళు వచ్చినప్పుడు ఒక్క రూమ్లో పడుకుంటారు, నాన్న తమ్ముడు అల్లుళ్ళు అందరూ. ఇంకా మేము ఆడవాళ్ళందరం, మేము మా అమ్మ మా అక్క చెల్లి మేము మా పిల్లల్ని వేసుకొని బెడ్రూమ్లో పడుకుంటాం అనమాట. సో ఇట్లా ఉంటేనే బాంధవ్యాలు అనేటువంటి మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఇప్పుడున్న ఈ హైదరాబాద్ సిటీలో ఇండివిజువల్ హౌస్ ఇట్లాంటివి మనకు దొరకవు మన ఊర్లలో ఉన్నటువంటి. సో ఉన్నంతలో ఇట్లనే ఉందాము అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. సో మీరు ఎలాంటి లైఫ్, లగ్జరీ లైఫ్ ఉండాలనుకుంటున్నారా? సరే ఇప్పుడు ఏదో టూ బిహెచ్కేలు ఉన్నాం ఏదో అట్లా ఉండాలనుకుంటున్నారా చెప్పండి, ఓకేనా? ఏ సోది అనుకోకండి, నాకు ఎందుకు ఇదంతా షేర్ చేయాలనిపించింది. సో అంతేనండి, బాయ్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.